హాయ్ హలో నమస్తే, welcome to my channel Usha Vlogs 25.
అన్నం తినలే ఉషా మధ్యాహ్నం?
ఇంకా గట్టిగా మాట్లాడాలా?
గట్టిగా చెప్పు మరి.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Usha Vlogs 25. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, ఇలాగే ఇంకా సపోర్ట్ చేయండి. అంటే ప్రతి సంవత్సరం నేను షాపింగ్ ఇక్కడే చేస్తాను అనమాట. వాళ్ళకి బట్టలు కావాలన్నా, బ్యాగులు కావాలన్నా, ఏం కావాలన్నా కూడా పిల్లలకి సంబంధించిన, నాకు సంబంధించి ఏమైనా నేను ఇక్కడే కొనుక్కొని వెళ్తానమాట. అయితే వీళ్ళకి ప్రతి సంవత్సరం బ్యాగులు కొనాల్సిందే అనమాట. ప్రతి సంవత్సరం ఏం చేస్తారంటే ఆ బ్యాగులు 1 ఇయర్లో పాడు చేసేస్తారనమాట. మళ్ళీ ఈ ఇయర్ కూడా కొనాల్సి వచ్చింది, లాస్ట్ ఇయర్ కూడా కొనుక్కెళ్ళాను అనమాట. కాకపోతే లాస్ట్ ఇయర్ ఇక్కడ కొనలేదు, అక్కడే తీసుకున్నాను అనమాట. ఈ రెండు ఎలా ఉన్నాయి? ఇది గీతుకి, ఇది గౌతమ్కి.
చాలా బాగున్నాయి.
ఓకే,
రెండు కవలల్లాగున్నాయి, ట్విన్స్ లాగున్నాయి రెండు.
ఇది ఒకటి తీసుకున్నాను అనమాట, జ్యూస్ బ్లెండరు బాగుంటుంది అనమాట. సింగిల్గా ఒక్క జ్యూస్ అయినా చేయొచ్చు, చాలా ఫాస్ట్గా అయిద్ది బాగా. ఇంకా మసాలాలు
ఉషా జ్యూసర్ ఒకటే కాదే అది, చిన్న చిన్న మసాలాలు, కాజు, అబ్బాబా కర్రీస్కి మనం ఎట్లా యూజ్ చేస్తాం మన ఇంట్లో ఉంది.
మసాలా కారం దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఏదైనా పేస్ట్ చాలా మెత్తగా అయిపోతుంది అనమాట, బాగుంటుంది.
అవును, మేము ఇట్లా మన ఏంది chicken masala, mutton masala, fish masala ఏదైతే అది.
అయితే రెండు జ్యూసర్లు ఇచ్చింది అనమాట, రెండు బ్లెండర్లు ఇచ్చిండు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అనమాట.
ఏయ్
మనకు చిన్న చిన్నగా మసాలాలు అప్పటికప్పుడు పట్టుకోవడానికి, చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఒక కూరలో అల్లం పట్టుకోవడానికి కూడా ఇది చిన్నది ఉంది కదా, ఇది బాగుంటుంది అనమాట.
అల్లము కొబ్బరి ఇట్లాంటివి పట్టుకోవడానికి భలే ఉంటుంది అసలు.
నేను ప్రమోషన్ చేస్తాను అనుకుంటాను కదా, కాదు, ఇది నేను ఇంట్లో కొనుక్కున్నాను అనమాట.
<laughs>
ఇంకేం తీసుకున్నంటే
ఏ
లైటర్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకొకటి కత్తి, కత్తులు, కత్తి కాదు కత్తులు, ఈ రెండు తీసుకున్నా,
కత్తులు కత్తులు ఒకటి, పీలర్ ఒకటి ఉంది అందులో. మూడు కత్తులు ఒక పీలరు. ఓకే,
ఇవి తీసుకున్నాను. ఇంకా వీళ్ళు బాక్స్, పౌచ్లు తీసుకున్నాను అనమాట.
దాన్ని ఏమంటారు, పౌచ్లు, పౌచ్ కమ్ బాక్స్ అది.
ఇది గీతు పేరు రాసేసుకుంది ఆల్రెడీ,
చదువు ఎప్పుడో మర్చిపోయినాం కదనే, వాటిని ఏమంటారు మనం చదువుకున్నప్పుడు ఇవన్నీ ఎక్కడ వచ్చినాయి, ఏవి ఆ రేకులే కంబాక్స్లు.
మర్చిపోయాను. ఇవి లేవు, ఇవి లేవు.
వామ్మో అదొక్కటి కొనుక్కోవాలంటే
జామెట్రీ బాక్స్ ఒక్కటే ఉండేది అనమాట. దాన్ని అది కూడా మనం వాడటం కాదు.
ఉషా రేట్లు ఎట్లుండేటి అవి. వామ్మో అదొక్కటి కొనుక్కోవాలంటే ఆహా అది కొనుక్కున్నామంటే కథ మొత్తం ఆస్తి ఉన్నట్టే చదువుకున్న వాళ్ళ దగ్గర. నీ దగ్గర జామెట్రీ బాక్స్ ఉందా అనేటోళ్ళు.
ఇవి రెండు, ఇది గీతుకి, ఇది గౌతమ్కి. ఇంకా ఇది నాకు ఇష్టమైంది అనమాట, జపాన్ కత్తి అనమాట.
జపాన్ కత్తి, జపాన్ కత్తితో మా ఆయన చేయి కోసేసినావు మొన్న. టెస్ట్ చేయమని చెప్పి ఆయన కోసుకొని మరి టెస్ట్ చేసింది
ఎంత ఇష్టమో ఇది. నాకు చెప్పిండు కోసుకొని చూడు, టెస్ట్ చెయ్యని నన్ను అన్నాడు. అనుకుంటా అనుకుంటా ఓపెన్ చేసి కోసేసుకున్నాడు అనమాట.
పాపం.
కానీ మస్తు ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది.
మా ఆయన చాలా సిన్సియర్ అనమాట, అంటే పని చేస్తుందా లేదా అని చెప్పి కోసుకొని మరీ చూపించిండు. ఏ ఈ అల్లరి ఏం అల్లరి చేస్తాండ్రు.
ఇది స్టవ్ క్లీన్ చేసుకునేది, ఇది కూడా ఒకటి తీసుకున్నా.
స్టవ్ దగ్గర బండలు ఇక అన్ని అంటే మనం యూజ్ చేసుకునే దానికి స్పాంజ్ వైపు ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు.
మొత్తం అన్నీ ఏమైనా కూడా క్లీన్ చేసుకోవడానికి, తుడుచుకోవడానికి, దేనికైనా వాడుకోవచ్చు అనమాట ఇది.
స్టవ్ దగ్గర బండలు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే బట్టలు చూద్దాం రండి. బట్టలు గౌతమ్ గారి గీతుకి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. సౌత్ ఇండియాలోనే తీసుకుంది. నైట్ డ్రెస్ చూపిస్తాను.
రెండు పిల్లో కవర్లు అయితే తీసుకున్నా. బట్టలు చూపిస్తాను నేను. ఇవి గీతు నైట్ డ్రెస్ సెట్.
తిప్పి తిప్పి చూపించది. ఇట్లా చూపించేస్తే అయిపోతుంది.
ఇదొకటి, రెండు గీతువి నైట్ సూట్స్.
ఎల్లమ్మా ఎల్లు, క్రికెట్ ప్లేయర్ ఎల్లు. ఊరికే వీడియో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఏం కావాలి నీకు అసలు? నాడు బయటికి నాడు, నువ్వు చూపివే.
చాలా.
ఏంటంటే
Give me first.
Cricket ball అనుకొని పడేసేవు.
ఎందుకు ఇక్కడ పెట్టిపోతుంది, ఏడబోతుంది, ఏడ తీసుకపోతుంది. ఇదొకటి గీతుది ఫ్రాక్,
మా సిస్టర్ పిల్లలకు అస్సలు సెల్లియదమ్మా.
లాంగ్ ఫ్రాక్
బాగుంది ఉషా, ఎక్కడ తీసుకున్నారు?
ఇదొకటి,
బాగుంది. చెప్పకు చెప్పకు, మనం మళ్ళీ వాళ్ళకెందుకు ఫ్రీ ప్రమోషన్ చేసినట్టు ఉంటుంది.
ఇదొకటి.
మళ్ళీ వీళ్ళు ప్రమోషన్ చేస్తానని అనుకుంటారు మళ్ళా.
ఇది దీనికి కాలర్ వచ్చింది అనమాట, ఇది చాలా బాగుంది.
నాకు కిందది నచ్చింది ఆ కలర్.
ఇదొకటి, ఇదొకటి,
నాకైతే ఇది ఏం నచ్చింది ఉషా. ఇది ఆల్టరేషన్ చేయించడానికే టైం భలే పట్టింది. ఆ గ్యాప్లో నాకు పానీపూరి తినిపి పానీపూరి తినిపి అంటుంది. ఇది
ఇదొకటి,
బాగుంది ఉషా. ఇది గీతకు వేసిన తర్వాత చాలా బాగుంది తెలుసా. ఇది కూడా అబ్బా, ఇదైతే ఎక్సలెంట్ ఉంది అసలు.
ఇదొకటి,
చాలా బాగుంది. మీ సెలక్షన్ చాలా బాగుంది.
ఇది
Hey, will you please shut your mouth rascal. వీళ్ళ దగ్గరకు వచ్చి ఇప్పుడు బ్యాట్ను బాల్ రెండు గుంజుకుంటానని చెప్పు వాళ్ళకి. అల్లరి చేసిండ్రంటే సప్పుడుదాకా ఉండమని చెప్పి. నిన్ను కొడితే అందరు సెట్ అవుతారే.
ఈ నాలుగు గీతువి, రెండు నైట్ సూట్స్, నాలుగు ఫ్రాక్స్,
నడు పో, వెళ్ళు, నడు నడు.
రెండు నైట్ సూట్స్, నాలుగు లాంగ్ ఫ్రాక్స్ గీతుకి.
గీతుకి అయిపోయింది గీతు షాపింగ్.
గీతుకి అయిపోయినాయి.
ఆ బండోడికి ఇక బండోడా
ఇది ఎవరిది?
అది అవి రీతువి. ఎవరి కోసం వెళ్ళినా రీతు కొనుక్కోవడం అనేది కామన్ అనమాట. అందులో వేసి
ఇది రీతుది, ఇది కూడా రీతుదే.
అవన్నీ రీతువే. అది ప్లాజోలు కొనుక్కుంది. ఎన్ని పెట్టింది అనుకున్నావు ఉషా?
ఇవన్నీ రీతువి, ఇవి కాదా, ఇవి రీతువి. ఇవి Gautam jeans, black jeans, blue jeans.
Blue jeans, black jeans ఇవి రెండు అయితే ఉండాల్సిందే ఎవరు వార్డ్రోబ్లో అయినా. సో అందుకని చెప్పి తీసుకున్నాం అనమాట. షర్ట్ మాత్రం చాలా బాగుంది. షర్ట్ చూపివే ఓపెన్ చేసి.
ఈ షర్ట్ బాగా నచ్చింది నాకు, బాగుంది,
నీకు అసలు ఆ కలర్ నచ్చదు అనుకున్నా నేను తెలుసా.
బాగుంది, వాడికి బాగుంటుంది, గౌతమ్కి బాగుంటుంది.
నువ్వు లైట్ కలర్లు అవి ఇవి అంటావు కదా, నచ్చవు అనుకున్నా.
ఈ బ్లాక్ మీద ఇది చాలా బాగుంటుంది.
ఈ జీన్స్కి ఇది బాగుంటుంది, ఇది కూడా బాగుంది. ఇది దీని మీద వేసుకున్నా బాగానే ఉంటుంది.
దాని మీద బ్లూ దాని మీదకి అది కింద ఇంకో షర్ట్ ఉంది చూడు, బ్లాక్ బ్లాక్ బ్లాక్, అది బ్లూ దాని మీదకి.
ఇది వావ్ బ్లాక్.
ఇంకా తీసుకుందాం అనుకున్నానే సైజులు,
ఇదిగో ఇదిగో ఇవి,
నువ్వేమో సైజ్ సరిపో సరిపో అంటావు, తీసుకుందామే అంటే వినవు నువ్వు.
ఇదొకటి. ఇవి పార్టీ వేర్ అనమాట. ఇప్పటి వరకు ఇవి పార్టీ వేరు. ఇప్పుడు
అసలు ఆమె ఏ డ్రెస్సులు కొననీయదండి, వస్తుంది ఎందుకు వాడికి వద్దు అది ఇది అంటది.
ఇవి షార్ట్స్.
ఇంట్లో వేసుకోవడానికి షార్ట్స్.
ఒక 4 షార్ట్స్ తీసుకున్నామా, ఆల్రెడీ 4 ఉన్నాయి ఇంట్లో.
ఇవన్నీ మనం అక్కడ మెట్రోలో తీసుకున్నాయి కదా ఇవి.
ఇవి మెట్రోలో తీసుకున్నాయి.
ఓకే, మేము మెట్రోకి ఏమీ ప్రమోషన్ చేయట్లేదు, జస్ట్ మెట్రో ఇప్పుడు రిలయన్స్ అయింది.
ఇంకో షార్ట్స్.
మా శంషాబాద్ మెట్రోలో తీసుకున్నాం అనమాట.
ఇదేమో టీ షర్ట్స్.
చాలామంది మొన్న ఈ క్వశ్చన్ అడిగినప్పుడు పెట్టిండ్రు అనమాట, నేను ఎక్కడ ఇది ఎక్కడో చెప్పండి అని మా సిస్టర్ పెట్టంగానే షార్ట్ కింద పెట్టారు ఇది మెట్రో అని చెప్పేసి. కాకపోతే అది మెట్రోనే కానీ శంషాబాద్ మెట్రో అనమాట. మా శంషాబాద్లో ఉన్న మెట్రోకి వెళ్ళినాం మేము.
ఈ షర్ట్ కూడా గౌతమ్దే, అండ్ ఇది కూడా గౌతమ్దే,
అండ్ ఇది కూడా గౌతమ్దే.
అండ్ ఇది కూడా గౌతమ్దే. ఎన్ని ఉన్నాయి గౌతమ్ గాడికి, లేవు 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 అనుకుంటా అన్నీ కలిపి ఇవన్నీ గౌతమి అయినాయి. ఇవన్నీ గౌతమి, ఇవన్నీ గౌతమి, ఇవన్నీ గౌతమి. గౌతమియే ఎక్కువైనాయి గీతు కంటే కూడా.
సో ఇక ఆమెకి ఏమేమి నీడ్ ఉన్నాయో అవి కొనుక్కుంది. ఎవ్రీ ఇయర్ వస్తుంది, ఎవ్రీ ఇయర్ ఆమెకి ఏం
ఇవి మళ్ళీ సంవత్సరం వరకు మళ్ళీ ఏం కొనను అనమాట.
పాపం సంవత్సరం వరకు అసలు హైదరాబాద్ రాదు, ఏం కొనదు. ఏదైనా పంపిస్తాను కూడా ఎందుకే వద్దే అది ఇది అంటూ ఉంటుంది.
ఇవి
గౌతమ్ బట్ లాస్ట్కి గౌతమ్ గాడికి ఎక్కువైనాయి కానీ బట్టలు వాడికి నిజంగా మీరు నమ్మరు చెప్తే, గౌతమ్ గాడికి అస్సలు వాడి సైజులు ఎట్లుంటాయి తెలుసా, వాడు హైట్ తక్కువ ఉంటాడు.
గౌతమ్కి
అంటే హైట్ తక్కువ ఉంటాడు అంటే వాడికి ఎన్ని ఇయర్సే?
12 వచ్చినాయి.
12 ఇయర్స్ వాడికి. 12 ఇయర్స్ అబ్బాయి లాగా ఉండడు.
ఇంకా ఉన్నాయి టీ షర్ట్స్, ఇంకా ఉన్నాయి, ఇంకా 2 ఉన్నాయి గౌతమ్కి టీ షర్ట్స్.
ఆహా, టీ షర్ట్స్ వాడు 12 ఇయర్స్ అబ్బాయి లెక్క ఉండడు వాడు, వాడు అంకుల్ లాగా ఉంటాడు.
ఇది ఒక టవల్
టవల్ ఫస్ట్ చూపించేసినావా? అనే
చూపించలేదు, ఇది ఒక టవల్
చూపించినవే ఫస్టే.
తీసేసినావు అది. ఇంకా అంతే, ఇంతవరకు అయితే చేసుకున్నా.
ఓకే.
కానీ ఇవి ఎట్లా తీసుకెళ్లాలో తెలియదు అనమాట. ఇంకా ఆల్రెడీ మేము వచ్చేటప్పుడు 3 బ్యాగులు తీసుకొచ్చినాం కదా, ఆ బ్యాగులతో పాటు ఇవి చదువుకోవాలి. ఇంకా నా డ్రెస్సులు ఉన్నాయి కదా, ఇంకా నాయి ఉన్నాయి, అవి పెట్టుకోవాలి. ఇవన్నీ అయ్యేసరికి ఎన్ని అవుతాయో ఇంకా మా ఆయన అయితే ఏమంటాడో ఏమో, ఇక నన్ను వదిలేసేసి నువ్వు తెచ్చుకోమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. నువ్వు ట్రాలీలో వచ్చే,
వామ్మో, వీళ్ళ ఆయనకు అసలే ఓపిక చాలా తక్కువ.
నువ్వు ట్రాలీ వేసుకొని వచ్చేయమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట.
ఆయన జర్నీ చేయడమే చాలా కష్టము, అందులో ఇంకా ఇవన్నీ పట్టుకున్నాడంటే ఎందుకు ఇవన్నీ ఎందుకు అది ఇది అంటాడు ఆయన. చాలా గాబర గాబర పడిపోతూ ఉంటాడు అనమాట. సో ఇంకా సర్దుకోమ్మ, మళ్ళీ అన్నీ మడత పెట్టుకోవాలి ఇక. Thank you చెప్పేసాయి, నేను సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thank you చెప్పు, ఇట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పు.
Thank you so much, thank you so much అండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానన్నమాట.
ప్రస్తుతానికైతే ఇంతే. ఇక ఈ వీడియో చేద్దామని నేను నిన్నటి నుండి అనుకుంటున్నాను, ఈ రోజు అయితే అయిందనమాట. మీకు చూపించాలని చెప్పి నేను ఇలానే పెట్టాను అనమాట, కవర్లోకి వెళ్ళి కూడా తీయకుండా ఇలానే పెట్టాను అనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మా సిస్టర్ ఆతృత ఏంటి అని అంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా మనకి ఫ్యామిలీ వ్లాగ్సే పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా ఆమెకున్న చిన్న చిన్న ఆశలు కోరికలన్నీ తీర్చుకుందాం అనుకుంటుంది అనమాట మీ ద్వారా. సో మీ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఆమెకి మంచి రెస్పాన్స్ వచ్చింది ఫస్ట్ పెట్టిన వీడియోస్కి, అండ్ కామెంట్స్ కూడా చాలా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. అలాగే సపోర్ట్ చేస్తూ మా సిస్టర్ని కూడా చాలా బాగా సపోర్ట్ చేసి నాలాగా చెయ్యాలి, నా ఛానల్ లాగా చెయ్యాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి.
ముందుకు తీసుకెళ్తాను.
ఎందుకంటే మీ కామెంటే మాకు చాలా స్ట్రెంగ్త్. మంచి మంచి కామెంట్స్ పెడుతూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా ఇలాంటి వీడియోలు చేయాలనిపిస్తూ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మా సిస్టర్ పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయి. అలాగే ఈ వీడియో ఎంతసేపు చూసినందుకు thank you so much అండి. Thanks for watching. Thank you so much. Until when see you follow for more videos, yours Usha.
Okay, thank you so much. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Okay, thank you for watching. Thank you, bye bye.